హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పెండింగ్ బిల్లుల చెల్లింపులు పేమెంట్ జరుగుతుంది. మరి ఇప్పటివరకు ఏమేమి పెండింగ్ బిల్లులు చెల్లింపులు జరిగాయి, ఇంకా ఏమేమి పెండింగ్లో ఉన్నాయని పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే రాష్ట్రంలోని ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్ల పెండింగ్ బిల్లుల చెల్లింపులకు సంబంధించి ఒక కీలకమైన అప్డేట్ అయితే వచ్చింది. కొన్ని కేటగిరీలలో బిల్లులు క్లియర్ అవుతుండగా చాలా వరకు బిల్లులు ఇంకా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లోనే ఉన్నాయి. ఈ నేపథ్యంలో ప్రభుత్వం నిధుల సమీకరణ చర్యలు చేపడుతోంది. ఏపీ ట్రెజరీ పరిధిలోని ఏ బిల్లులు చెల్లించబడ్డాయి, ఏవేవి పెండింగ్లో ఉన్నాయో తెలుసుకుందాము. ప్రస్తుతం క్లియర్ అయిన చెల్లింపుల వివరాలు చూసుకున్నట్లయితే ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షన్ మిత్రులు గమనిస్తున్నట్టుగా కొన్ని రకాల పెండింగ్ బిల్లులకు సంబంధించినటువంటి చెల్లింపులు జరుగుతున్నాయి. వాటి వివరాలు అయితే ఇక్కడ చూద్దాము. ముఖ్యంగా జిఐఎస్ ఫైనల్ పేమెంట్ అండి. పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన మన ఉద్యోగులకు సంబంధించి GIS pending final payment amount వారి ఖాతాలో క్రెడిట్ అయినట్టు నిర్ధారణ అయింది. మీరు కూడా ఏమైనా జమ కానట్లయితే చెక్ చేసుకోండి, కామెంట్ చేయండి. జెడ్పీపీఎఫ్ లోన్లు ఫిబ్రవరి నెలలో దరఖాస్తు చేసుకున్న జెడ్పీపీఎఫ్ లోన్ మొత్తం ఈ రోజు ఉదయం 8:46 అయితే వారి ఖాతాలో జమ అయింది, చెక్ చేసుకోగలరు. ఏపీజీఎల్ఐ లోన్లు మరియు గ్రాట్యుటీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ జీవిత బీమా ఏపీజీఎల్ఐ లోన్ మరియు గ్రాట్యుటీకి సంబంధించి కొన్ని బిల్లులు క్రమంగా క్లియర్ అవుతున్నాయి. చాలామంది ఉద్యోగుల ఖాతాలో ఈ మొత్తాలు జమ అవుతున్నట్టు సమాచారము. మెడికల్ రియంబర్స్మెంట్, కొన్ని మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు కూడా మరియు జిఎస్టీ బిల్లులు సంబంధించి మొత్తాలు కూడా జమ అయినట్టు తెలుస్తోంది. CPS matching grant, contributory pension scheme ఉద్యోగులకు సంబంధించి గతంలో నిలిచిపోయిన ప్రభుత్వ కాంట్రిబ్యూషన్ వారి ప్రాన్ ఖాతాలలో జమ అయినట్టు ఇదివరకు నిర్ధారించబడింది. ఇంకా ఇతర పెండింగ్లో ఉన్న కీలక బిల్లులు, అనేక ముఖ్యమైన బిల్లులు ఇంకా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలో ఉన్నాయి. ఉద్యోగులు మరియు పెన్షనర్లు వీటి క్లియర్ కోసం అయితే ఆతృతగా ఎదురుచూస్తూ ఉన్నారు. ఉపాధ్యాయుల బిల్లులు, ఎస్ఎల్స్ సరెండర్ లీవ్లు, ఉపాధ్యాయులకు సంబంధించి ఎస్ఎల్ బిల్లులు ఇంకా పూర్తిగా పెండింగ్లోనే ఉన్నాయి. అలాగే టీఏ చెల్లింపులు, ప్రయాణ భత్యానికి Travel అలవెన్స్ అరియర్స్ అండి. ప్రయాణ భత్యానికి సంబంధించి బకాయిలు చాలా కాలంగా అయితే నిలిచిపోయి ఉన్నాయి. రిటైర్ ఉద్యోగుల బిల్లులు, ఎర్న్డ్ లీవ్స్, పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు రావాల్సిన ఎర్న్డ్ లీవ్ నగదు చెల్లింపు పెండింగ్లో ఉన్నాయి. ఎస్ఎల్ బిల్స్ 2021 నుంచి పెండింగ్లో ఉన్న సరెండర్ లీవ్ బిల్స్ ఇంకా క్లియర్ కానేలేదు. పెన్షన్ కమ్యూటేషన్ 300 రోజులుగా పెన్షన్ కమ్యూటేషన్ ఎన్కాష్మెంట్, అలాగే బిల్లులు కూడా పెండింగ్లో ఉన్నాయి. 11వ పిఆర్సీ బకాయిలు, పెన్షనర్లకు చెల్లించాల్సిన 11వ పిఆర్సీకి సంబంధించిన బకాయిలు ఇంకా విడుదల కాలేదు. మెడికల్ బిల్లులు, పదవీ విరమణ చేసిన ఉద్యోగుల మెడికల్ బిల్లులు కూడా ఇంకా క్లియర్ కాలేదు. ఇంకా ఇతర శాఖల బిల్లులు, పోలీస్ శాఖకు సంబంధించి పోలీసు మిత్రులకు టీఏ బిల్స్, ఎస్ఎల్స్ పెండింగ్లోనే ఉన్నాయి. ఆరోగ్య శాఖకు సంబంధించి హెల్త్ డిపార్ట్మెంట్ బకాయిలు పెండింగ్లోనే ఉన్నాయి. అలాగే సిఎఫ్ఎంఎస్ పోర్టల్పై ముఖ్య గమనిక, 2023-24 ఆర్థిక సంవత్సరంలో రిటైర్ అయ్యి వారి ఈఎల్స్, హెచ్పిఎల్ బిల్లులు కొత్త ఆర్థిక సంవత్సరం అయినటువంటి ప్రారంభం కావడంతో కొత్త బిల్ నెంబర్తో జనరేట్ చేయబడి మూవ్డ్ టు 2025 అని ఆ తర్వాత సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో waiting for fund clearance stage అనేది చూపిస్తుంది. ఫైనాన్స్ శాఖ నిధి పోర్టల్ ద్వారా అందించిన సమాచారం ప్రకారంగా డీడీఓలు ఈ బిల్లులను తిరిగి సబ్మిట్ చేయవలసిన అవసరం లేదు, అవి ఆటోమేటిక్గా ప్రాసెస్ చేయబడతాయి. నిధుల సమీకరణ కోసం ప్రభుత్వ చర్యలు. పెండింగ్ బిల్లులను క్లియర్ చేయడానికి అవసరమైన నిధుల కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా RBI ద్వారా నిధులు సమీకరిస్తుంది. ఆర్బీఐ యొక్క కోర్ బ్యాంకింగ్ సొల్యూషన్ ఈ కుబేర్ ప్లాట్ఫామ్పై జూన్ 10, 2025 అంటే మనకు మరొక 2 రోజుల్లో సెక్యూరిటీ వేలం ద్వారా, అంటే మంగళవారం నాడు సెక్యూరిటీ బాండ్ల వేలం ద్వారా మరొక 7,000 కోట్లు సమీకరించనుందన్నమాట. అంటే మనకు తెలిసిందే ఫ్రెండ్స్, జూన్ 3వ తేదీన మంగళవారం రోజున ఒక 7,000 కోట్ల రూపాయలకైతే ప్రభుత్వం ఇంటెంట్ పెట్టి నిధులు సమీకరించింది. మళ్ళా జూన్ 10వ తేదీన కూడా మరొక 7,000 కోట్ల రూపాయలకైతే ప్రభుత్వం ఇంటెంట్ పెట్టిందనమాట. సో మొత్తం కలిపి 14,000 కోట్ల రూపాయలు అయితే అవుతాయి. సో గత 2 వారాల్లో పోల్చినట్లయితే ఇప్పటికే ఈ రుణము 14,000 కోట్లుగా అవుతుంది. ఈ నిధులు పెండింగ్ బిల్లులు చెల్లించడానికి కూడా ఉపయోగపడతాయని అయితే భావిస్తున్నారు. ప్రస్తుత పరిస్థితిని బట్టి ప్రభుత్వం నిధులు సమీకరించి క్రమంగా బిల్లులను క్లియర్ చేసే ప్రయత్నంలో ఉంది. కొన్ని చెల్లింపులు జరుగుతున్నప్పటికీ ఉద్యోగులు, పెన్షనర్లు తమ బకాయిల కోసం ఇంకా వేచి ఉండాల్సిన పరిస్థితి నెలకొంది. రాబోయే రోజుల్లో మరిన్ని బిల్లులు క్లియర్ అవుతాయని అయితే ఆశిద్దాము. తాజా అప్డేట్ల కోసం మీ ఖాతా పేమెంట్ పెండింగ్ స్టేటస్ అయితే చెక్ చేసుకుంటూ ఉండండి. అలాగే ఏదైనా అప్డేట్ వచ్చినట్లయితే వెంటనే మన ఛానల్ ద్వారా కూడా అందిస్తూ ఉంటాను. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.